ఇండియాలో ఒడిశా అనే రాష్ట్రంలో ఉన్న puri టెంపుల్ కోసం కొన్ని సంవత్సరాలుగా సైంటిస్టులు ఎన్నో పరిశోధనలు చేస్తున్నారు. కానీ ఆ గుడిలో ఉన్న mysteries మాత్రం ఈ రోజుకి కూడా కనిపెట్టలేకపోతున్నారు. మనం స్కూల్లో చదువుకున్న సైన్స్కి పూర్తి వ్యతిరేకంగా ఈ గుడి ఉంటుంది. ఉదాహరణకి గుడి గోపురం పైన ఉన్న జెండా గాలి వీచే వైపు కాకుండా దానికి వ్యతిరేకంగా ఎగురుతుంది. ఇది విన్నాక అసలు ఇది ఎలా సాధ్యం అని మీలో చాలా మంది కనిపిస్తుంది. రోజుకి కొన్ని వేల మంది భక్తులు ఇక్కడికి వస్తారు. కానీ ఏ రోజు కూడా ప్రసాదం ఒక్క మెతుకు కూడా ఎక్కువ అవ్వలేదు, అలానే ఒక్క మెతుకు కూడా తక్కువ అవ్వలేదు. మీరు ఏ రోజు వెళ్ళి చూసినా సరే ఈ గుడి పైన ఉన్న గోపురం యొక్క నీడ ఎక్కడా మీకు కనిపించదు. ఈ మాటలు వింటుంటే మీకు కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా. ఇంకా ఇలాంటి mysteries ఈ గుడిలో చాలానే ఉన్నాయి. కేవలం హిందువులు మాత్రమే ఈ గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోగలరు. భారత మాజీ ప్రధానమంత్రి అయిన ఇందిరాగాంధీ గారిని కూడా ఈ గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి ఒప్పుకోలేదు. అంటే మీరే ఆలోచించండి ఈ గుడి ఎంత స్పెషల్. సో ఈ రోజు ఈ వీడియోలో ఇక్కడ అసలు నిజంగానే శ్రీకృష్ణుడి గుడి ఉందా లేదా, అసలు ఆ గుడి సైన్స్కి నిజంగానే వ్యతిరేకంగా ఉందా, ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏ గుడికి వెళ్ళినా దేవుడి యొక్క విగ్రహం రాయి లేదా మెటల్తో తయారు చేసి ఉంటుంది. కానీ ఒక్క జగన్నాథుని టెంపుల్లో మాత్రమే విగ్రహం చెక్కతో తయారు చేసి ఉంటుంది. ఇలా ఉండటానికి ఒక కారణం ఉంది. కురుక్షేత్ర యుద్ధం ముగిశాక గాంధారి తన కొడుకుల్ని పోగొట్టుకున్న బాధలో ఉంటుండగా కృష్ణుడు గాంధారిని ఓదార్చడానికి వెళ్తారు. కానీ గాంధారి కృష్ణుడు పాండవుల వైపు ఉండి ఇదంతా కావాలనే చేశాడు అని అనుకొని తనకి ఒక శాపాన్ని ఇస్తుంది. తను ఎలా అయితే తన కొడుకుల్ని కోల్పోయిందో అలానే యదువంశంకి చెందిన ప్రతి ఒక్కరూ వాళ్ళల్లో వాళ్ళే గొడవ పడి చనిపోతారు అని. అంతేకాదు ఈ రోజు నుండి ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత కృష్ణుడు కూడా చనిపోతాడు అని శపిస్తుంది. అలా ముప్పై ఆరు సంవత్సరాలు గడిచాక ఒకరోజు యాదవులు ఒక పండగని జరుపుకుంటారు. ఆ పండుగల్లో యాదవుల్లో బలవంతుడైన ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తికి ఒక చిన్న గొడవ మొదలవుతుంది. ఆ గొడవ వల్ల యాదవులు రెండు సమూహాలుగా విడిపోయి వాళ్ళలో వాళ్ళే ఒకరినొకరు చంపేసుకుంటారు. ఇంకా శ్రీకృష్ణుడు ఇది చూసి తట్టుకోలేక అడవిలోకి వెళ్తారు. అది three one zero two B C. శ్రీకృష్ణుడు వెళ్ళిన అదే అడవిలోకి జరా అనే ఒక వేటగాడు వస్తాడు. కదులుతున్న కృష్ణుడి పాదాలను చూసి జింకేమో అనుకొని జరా బాణాన్ని వదులుతాడు. అది వెళ్ళి శ్రీకృష్ణుడికి తగులుతుంది. దాంతో కృష్ణుడు మరణిస్తాడు. జరా కృష్ణుడికి అంత్యక్రియలు పూర్తి చేస్తాడు. కృష్ణుని శరీరంలో ఏదో ఒక భాగం మాత్రం మంటలో మెరుస్తుంది. అది మాత్రం కాలుతూనే ఉంది. జరాకి అది ఏమిటో అర్థం కాలేదు. జరా ఆ మెరుస్తున్న మెటల్ లాంటి వస్తువుని తనతో తీసుకొని వెళ్దామని తీసుకున్నాడు. దాన్ని ఎవరికైనా ఇద్దామని అనుకున్నాడు. కానీ ఎవ్వరూ కూడా తీసుకోలేదు.
జర ఇంకా ఆ మెటల్ లాంటి దాన్ని ఒక చెక్క పైన పెట్టి నీళ్ళలో వదిలేశాడు. అలా గుప్త సామ్రాజ్య కాలం వచ్చింది. ఇంద్రజుమ్న అనే ఒక రాజు ఉండేవాడు. తనకి విష్ణుమూర్తి అంటే అపారమైన భక్తి ఉండేది. ఒకరోజు విష్ణుమూర్తి తన కల్లోకి వచ్చి ఒక నదిలో మునిగి స్నానం చేయమని, తనకి ఆ సమయంలో ఒక పెద్ద చెక్క ముక్క దొరుకుతుంది అని చెప్పాడు. కలలో విష్ణుమూర్తి చెప్పినట్లుగానే మరుసటి రోజు ఆ నదిలో తనకి ఒక పెద్ద వుడెన్ ట్రక్ దొరికింది. రాజు తన ఆస్థానంలో ఉన్న చాలా మంది శిల్ప కళాకారులను పిలిచి ఈ చెక్కతో దేవుడి విగ్రహం చేయమని అడిగాడు. కానీ అందరూ వాళ్ళ వల్ల కాదు అని చెప్పి వెళ్ళిపోయారు. అలా కొన్ని రోజుల తర్వాత ఒక కళాకారుడు వచ్చి తను విగ్రహం చేస్తా అని చెప్పాడు. కానీ కొన్ని షరతులు పెట్టాడు. తనకి విగ్రహం చేయడానికి పూర్తిగా ఇరవై ఒక్క రోజుల సమయం ఇవ్వాలని, ఆ ఇరవై ఒక్క రోజులు ఎవ్వరు తనతో మాట్లాడకూడదు అని, తన్ని కలవకూడదు అని చెప్పాడు. దానికి ఆ రాజు ఒప్పుకొని తనకి ఉండటానికి ఒక గదిని ఇచ్చాడు. రోజు ఆ గది నుండి శబ్దాలు వచ్చేవి. అలా రోజు రోజుకి ఆ గది నుండి శబ్దం తగ్గుతూ ఒకరోజు శబ్దం రావడమే ఆగిపోయింది. అందరూ ఆ శిల్ప కళాకారుడు చనిపోయాడు అని అనుకున్నారు. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఆ గది లోపలికి వెళ్ళి చూశారు. ఆ గదిలో ఆ శిల్ప కళాకారుడు లేడు. మూడు విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి జగన్నాథుడి విగ్రహం, రెండోది తన సోదరుడు అయిన బల్భద్ర విగ్రహం మరియు తన చెల్లి అయిన సుభద్రాదేవి విగ్రహం ఉంది. జగన్నాథుని విగ్రహం పైన ఒక మెటల్ లాంటిది పెట్టి ఉంది. అది చూడ్డానికి చాలా వెలుగుతూ ఉంది. అదే కృష్ణుని యొక్క గుండె అని నమ్ముతారు. ఈ గుండె ఎనర్జీని రిలీజ్ చేస్తుంది అని ఆ రోజు నుండి ఈ రోజు వరకు అందరూ నమ్ముతారు. మనం చిన్నప్పుడు చదువుకున్నాం, stones and metals are good conductor of electricity అని, and wood is bad conductor of electricity అని. ప్రతి పన్నెండు సంవత్సరాలకి గుడిలో ఉండే విగ్రహాన్ని మార్చుతారు. ఎందుకంటే విగ్రహాన్ని తయారు చేయడానికి వాడిన చెక్క క్షీణించిపోతుంది కాబట్టి. బ్యాడ్ కండక్టర్గా చెప్పుకునే వుడ్ క్షీణించిపోతుంది అంటే ఆ గుండె ఎంత ఎనర్జీని ఎమిట్ చేస్తుందో మీరే ఊహించుకోండి. ఈ విగ్రహాల్ని మార్చే ఆచారం కూడా వింతగా ఉంటుంది. ఏ రోజైతే విగ్రహాన్ని మారుస్తారో ఆ రోజు గుడి లోపలికి ఎవ్వరిని రానివ్వరు. puri మొత్తం కరెంట్ ఉండదు. గుడిలో ఉండే ప్రథమ పూజారికి కళ్ళకి గంతలు కట్టుకొని చేతులకి గ్లౌజ్ వేసుకొని ఆ గుండెని తీసి కొత్త విగ్రహంలో ప్రతిష్ఠ చేస్తారు. ఈ రోజుకి ఈ గుండెని ఎవ్వరూ చూడలేదు. ఎందుకంటే ఆ గుండెని బ్రహ్మ పదార్థంగా భావిస్తారు. ఈ బ్రహ్మ పదార్థాన్ని చూస్తే అక్కడికక్కడే చూసిన వాళ్ళు చనిపోతారు అని అక్కడ ప్రజలు నమ్ముతారు. కానీ ఆ గుండెని పట్టుకున్న వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఒక బ్రతికున్న కుందేల్ని పట్టుకుంటే ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందంట ఆ గుండె. ఇప్పుడు సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయని కొన్ని మిస్టరీస్ గురించి చూద్దాం. నెంబర్ వన్, ఉదాహరణకి మీరు ఒక జెండాని ఎగురవేస్తే అది గాలి ఎటువైపు అయితే వీస్తుందో అటువైపు ఆ జెండా ఎగురుతుంది. కానీ పూరి జగన్నాథ్ టెంపుల్ పైన ఉన్న జెండా మాత్రం గాలి వీస్తున్న డైరెక్షన్కి ఆపోజిట్గా ఎగురుతుంది అని చెప్తారు. కానీ ఇది ఫేక్ న్యూస్. మీరు స్క్రీన్ పైన చూస్తుంటే గనక గుడి పైన ఉన్న జెండా అండ్ కింద ఉన్న జెండా ఒకే డైరెక్షన్లో ఎగురుతున్నాయి. నెంబర్ టూ, రెండు వందల పద్నాలుగు అడుగుల ఎత్తులో ఉన్న జెండాని రోజు మారుస్తారు. ఇది మాత్రం నిజంగానే జరుగుతుంది. ఎలాంటి సేఫ్టీ ఎక్విప్మెంట్స్ లేకుండానే ప్రతిరోజు గుడిపైన ఉన్న జెండాని మారుస్తారు.
నెంబర్ త్రీ, గుడి గోపురం మీద ఉన్న సుదర్శన్ చక్రాన్ని మీరు ఎక్కడి నుంచి చూసినా సరే ఆ సుదర్శన్ చక్రం మీ వైపు ఫేసింగ్ చేసినట్లు కనిపిస్తుంది. ఇది కూడా ఒక ఫేక్ న్యూస్. మీరు గుడిని వన్ ఎయిటీ డిగ్రీస్లో చూస్తేనే మీకు అలా కనిపిస్తుంది. మీరు గుడిని నైంటీ డిగ్రీస్ నుంచి చూస్తే మీకు సుదర్శన్ చక్రం ఒక భాగం మాత్రమే కనిపిస్తుంది. ఉదాహరణకి మీరు స్క్రీన్ పైన చూసినట్లు ఒకవేళ మీరు గుడిని నైంటీ డిగ్రీస్లో చూస్తే మీకు సుదర్శన్ చక్రం ఒక భాగం మాత్రమే కనిపిస్తుంది. నెంబర్ ఫోర్, ఏదైనా ఎత్తైన కట్టడాలు ఉంటే అక్కడ ఖచ్చితంగా పక్షులు వాళ్తాయి. కానీ puri గుడిపై నుంచి కొన్ని వందల సంవత్సరాల నుండి పక్షులు కానీ విమానాలు కానీ ఎగరడం లేదు అని చెప్తారు. విమానాలు ఎగరట్లేదు అంటే దానికి గవర్నమెంట్ నో ఫ్లై జోన్ అని పెట్టి ఉండవచ్చు. కానీ పక్షులు ఎగరట్లేదు అనేది ఒక ఫేక్ న్యూస్. ఇక్కడ మీరు వీడియోలో చూస్తుంది puri టెంపుల్ యొక్క రియల్ ఫుటేజ్. అక్కడ క్లియర్గా పక్షులు ఎగరడం మీరు చూడవచ్చు. నెంబర్ ఫైవ్, మీరు రోజులో ఏ సమయంలో వెళ్ళి చూసినా గుడి గోపురం యొక్క నీడ మీకు ఎక్కడా కనిపించదు అని అంటారు. ఇది కూడా ఒక fake news. Puri main temple పక్కన ఇంకొన్ని గుడులు ఉండడం వలన ఈ గోపురం యొక్క నీడ ఆ గుడుల మీద పడుతుంది. అండ్ మీరు ఇప్పుడు స్క్రీన్ పైన చూస్తే ఇది టాప్ వ్యూ నుండి తీసిన ఫోటో. ఈ ఫోటోలో మీరు క్లియర్గా గోపురం యొక్క నీడను చూడవచ్చు. నెంబర్ సిక్స్, పూరికి రోజుకి కొన్ని వేల మంది భక్తులు వస్తారు. ఆ భక్తుల కోసం రోజు ప్రసాదం వండుతారు. అయితే ఏ రోజు కూడా ప్రసాదం ఎక్కువ అవ్వదు, అలా అని తక్కువ కూడా అవ్వదు అంటారు. నిజానికి ఇది కూడా ఒక ఫేక్ న్యూస్. puri టెంపుల్లో ప్రసాదం అనేది ఆన్లైన్లో కూడా అమ్ముతారు. అంతేకాదు రోజుకి కొన్ని వేల మంది భక్తులు ఇక్కడకు వస్తారు. అందుకనే ప్రసాదాన్ని వండుతూనే ఉంటారు. దీనివల్లనే ప్రసాదం అందరికీ వస్తుంది. మిగిలిన ప్రసాదాన్ని ఏం చేస్తారో అనేది నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నెంబర్ సెవెన్, చివరిగా నిజంగానే puri జగన్నాథ స్వామి గుడిలో శ్రీకృష్ణుడి గుండె ఉందా? నేను వీడియోలో చెప్పిన జరా అనే వేటగాడి కథ పూర్తిగా నిజం కాదు. భాగవతం పదకొండవ స్కందంలో నూట పద్దెనిమిదవ శ్లోకంలో ఈ విషయం గురించి ఉంటుంది. జరా శ్రీకృష్ణుడిని బాణంతో కొట్టిన మాట నిజం. ఆ తర్వాత జరా శ్రీకృష్ణుడిని క్షమించమని బాధతో వేడుకొని తన దేహాన్ని వదిలేస్తాడు. ఆ తర్వాత అర్జునుడు వచ్చి శ్రీకృష్ణుడికి అంత్యక్రియలు చేస్తాడు. సో అక్కడ నిజంగానే శ్రీకృష్ణుడి యొక్క హృదయం ఉండకపోవచ్చు. మరి ప్రతి పన్నెండు సంవత్సరాలకి కొత్తగా చేసిన విగ్రహాల్లో శ్రీకృష్ణుడి హృదయాన్ని ప్రతిష్ఠ చేస్తారు కదా అని మీరు అనుకోవచ్చు. అసలు ఆ బ్రహ్మ పదార్థం ఏంటి అనేది ఎవ్వరూ ఇప్పటి వరకు చూడలేదు. ఒకవేళ మీకు ఆ బ్రహ్మ పదార్థం గురించి తెలుసుకోవాలి అనిపిస్తే గనక దానికోసం ఒక స్పెషల్ వీడియో చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.